జిల్లాలో రైతాంగ సమస్యల పరిష్కారం కోసం దశలవారీ ఉద్యమం చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం పిలుపునిచ్చింది. రైతు ఆత్మహత్యల నివారణకు చర్యలు చేపట్టాలని, అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందించాలని, కౌలు రైతులకు పంటలు ఇవ్వాలని సమావేశం డిమాండ్ చేసింది. శుక్రవారం ఏలూరు పవర్పేటలోని అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. జిల్లాలోని పలు రైతాంగ సమస్యలు చర్చించి తీర్మానాలు ఆమోదించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ రైతాంగ ఆత్మహత్యలకు ప్రభుత్వాల విధానాలే కారణమని విమర్శించారు. కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాలు తప్ప రైతుల ప్రయోజనాలు ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదని విమర్శించారు. కొత్తగా బోర్లు వేసుకున్న రైతులకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలని, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం దశల వారీగా చేపడుతున్న ఉద్యమంలో రైతులంతా భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సీనియర్ నాయకులు గుత్తుకొండ వెంకటకృష్ణారావు, జిల్లా సహాయ కార్యదర్శి సిరిబత్తుల సీతారామయ్య, జిల్లా కమిటీ సభ్యులు గంటా పాపారావు, గుర్రం రాంబాబు, బోయపాటి గోవర్ధన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా జిల్లాలోని రైతాంగ సమస్యల్ని చర్చించి పలు తీర్మానాలు కూడా ఈ సమావేశంలో చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా జిల్లాలో రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యల పరిష్కారానికి భవిష్యత్తులో ఆందోళనలు, పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా ఈ సమావేశం నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కౌలు రైతులకి పంట రుణాలు అందడం లేదు. ఇవాళ బ్యాంకులు ఎక్కడ కూడా కౌలు రైతులు రుణాలు ఇచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ బ్యాంకర్ల కమిటీలో మేము కౌలు రైతుల రుణాలకు సంబంధించి మొదటి ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి మాటలైతే చెప్తున్నారు తప్ప ఆచరణలో కౌలు రైతులకు ఎక్కడ కూడా రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. మరి రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం అయితే ఇవాళ 2 లక్షల రూపాయల వరకు ఎటువంటి హామీ లేకుండా రుణాలు ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రబీ సీజన్లోనే సరే కౌలు రైతులు రుణాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు రైతాంగ ఆత్మహత్యల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈరోజు ఈ జిల్లాలో గడిచిన 5-6 మాసాల కాలంలో ముసునూరు కానీ, నూజివీడు కానీ, అలాగే ఇతర మండలాల్లో ఇవాళ వ్యవసాయ అప్పులతోటి రైతాంగం ఆత్మహత్య చేసుకున్నారు. సంబంధించిన మొక్కల బకాయిలు కానీ ఇవేవైతే ఉన్నాయో ఈ ఉద్యాన పంటల సబ్సిడీ బకాయిలు నిధులు కూడా విడుదల చేసి రైతాంగానికి అందించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ సమస్యల మీద భవిష్యత్తులో ఆందోళన చేయాలని చెప్పేసి సమావేశం తరఫున నిర్ణయిస్తా ఉన్నాం. భవిష్యత్తులో రైతాంగం, రైతు సంఘం చేస్తున్న ఆందోళనలో పాల్గొనాలని చెప్పేసి.